కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము నా నీతికి ఆధార్ మగుదేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించేదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు ఎహవో తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకున్నది నేను యహోవాకు మర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో జానము చేసుకొని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకునుడి మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము వారి ధాన్య ద్రాక్ష విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి ఏహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయదువు